అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఇస్లాం యొక్క ధర్మములో కొన్ని ఇలాంటి రాత్రులు ఉన్నాయి. ఆ రాత్రులకు చాలా ప్రత్యేకత ఇవ్వడం జరిగింది. అందులో ఒక రాత్రి లైలతుల్ ఖదర్. లైలతుల్ ఖదర్ గురించి ఖురానే మజీదులో ఒక అధ్యాయాన్ని అల్లా తబారకు తాలా అవతరింపజేయడం జరిగింది. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఇన్నా అన్జల్నాహు ఫీ లైలతిల్ ఖదర్ వమా అదరాక మా లైలతుల్ ఖదర్ లైలతుల్ ఖదరి ఖైరుం మిన్ అల్ఫి షహర్. ఈ యొక్క రాత్రి గురించి ఖురానే మజీదులో సూరాయే ఖదర్ అనేటువంటి ఒక అధ్యాయాన్ని అల్లా తబారకు తాలా అవతరింపజేయడం జరిగింది. అయితే సోదరులారా, సోదరీ మనులారా, మరొక రాత్రి ఉంది షరియతే ఇస్లాంలో. ఈ రాత్రికి చాలా ప్రత్యేకత ఉంది. ఆ రాత్రి షబే మేరాజ్, అంటే గగన యాత్ర చేసినటువంటి రాత్రి. ఆ రాత్రి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అల్లా తబారకు తాలా 7 ఆకాశాల పైకి తీసుకొని వెళ్ళి స్వయముగా అల్లా తబారకు తాలా నమాజ్ అనేటువంటి ఒక గొప్ప బహుమానాన్ని ప్రసాదించడం జరిగింది. అలాగే మంచి పనులు చేసేవారికి స్వర్గములో ఎలాంటి బహుమానాలు అల్లా ప్రసాదించబోతాడు, మరియు పాప పనులు చేసే వాళ్ళకి, తప్పుడు పనులు చేసే వాళ్ళకి, చెడు పనులు చేసేవారికి అల్లా నరకంలో ఎలాంటి శిక్షలు సిద్ధపరిచి ఉంచాడు అనే విషయాన్ని అల్లా తబారకు తాలా ఈ యొక్క రాత్రి దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి చూపించడం జరిగింది. ఈ రాత్రి గురించి ప్రవక్త వారు ఎప్పుడైతే చెప్పారో ప్రజల మధ్యలో వచ్చి, అప్పుడు ప్రజలు రెండు వర్గాలుగా విడిపోయారు. ఒకరు ప్రవక్త వారు రాత్రికి రాత్రే 7 ఆకాశాల పైకి ప్రయాణం చేశారు అని నమ్మేవాళ్ళు అందరూ కూడా విశ్వాసులుగా ఒక వర్గం అయిపోతే, ప్రవక్త వారు ఒక్క రాత్రిలో ఎలా అంత ప్రయాణం చేశారు, ఇది అసంభవం, ఇది జరగదు అని చెప్పి కొందరు ప్రవక్త వారి మాటకు అవిధేయులు కూడా అయిపోయారు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈ రాత్రి గురించి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమైనా ప్రత్యేకతలు చెప్పారా అంటే, ఉదాహరణకి ఈ రాత్రి ఏమైనా జాగారము చేయాలని, లేదా ఈ రాత్రి ఏమైనా అధిక నమాజులు చేయాలని, లేదా ఈ రోజు ఏమైనా ఉపవాసాలు ఉండాలని, లేదా ఈ రోజు ఏమైనా ప్రత్యేకమైనటువంటి పుణ్యకార్యాలు చేయాలని చెప్పి ప్రవక్త వారు ఏమైనా చెప్పారా అంటే ఏమీ చెప్పలేదు ప్రవక్త వారు. అంటే ప్రత్యేకంగా ఉపవాసాలు షబే మేరాజ్ యొక్క రోజు ఉండండి అని కానీ, లేదా షబే మేరాజ్ యొక్క పేరుతో ప్రత్యేకమైన నమాజులు చేయండి అని కానీ, లేదా షబే మేరాజ్ యొక్క రాత్రి జాగారం మీరు చేయండి అని కానీ ప్రవక్త వారు చెప్పలేదు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈ రోజు కొద్ది మందికి కేవలం ప్రత్యేకమైన రోజుగా పెట్టుకొని ఈ రోజు మాత్రం నమాజులో ఎరగదీసేస్తారు కొద్దిమంది. మర్నాడు రోజు ఫజర్ నమాజులు మళ్ళీ కనబడరు వీళ్ళంతా, అల్లా క్షమించుగాక. నిజంగా మనకి ప్రవక్త వారి మీద ప్రేమ ఉంటే, నిజముగా మనం షబే మేరాజ్ యొక్క రాత్రిని విశ్వసించిన వాళ్ళంలో ఉంటే, మనం ఆ రాత్రి అల్లా తబారక్ తాలా ఏవైతే ప్రవక్త వారికి 5 పూట్ల నమాజులు ఇచ్చాడో ఇన్షా అల్లా జీవితాంతం మనం ఆ 5 పూట్ల నమాజులు స్థాపించాలి. అది ప్రవక్త వారి మీద ఉన్న ప్రేమ, అది షబే మేరాజ్ మీద ఉన్న నిజమైన నమ్మకం మనకి. అలా కాకుండా అల్లా క్షమించుగాక ఈ రోజు రాత్రి ప్రత్యేకంగా నఫిల్ నమాజులు ఇషా తర్వాత 2 రకాతులు సమాధి శిక్షల నుంచి రక్షణ, 2 రకాతులు స్వర్గంలో వెళ్ళడానికి, 2 రకాతులు నరకం నుంచి రక్షించడానికి. ఏంటి 2 రకాతులు 2 రకాతులు రాత్రి నఫిల్ చదివేసి ఇంకా మిగతా సంవత్సరం అంతా పడుకుంటమే. అల్లా క్షమించుగాక. సోదరులారా, సోదరీమణులారా, ఈ రాత్రి ప్రత్యేకత అయితే ఉంది ఇస్లాం ధర్మంలో. ఎందుకంటే ప్రవక్త వారు ఈ రాత్రి ప్రయాణం చేసి గగనయాత్ర చేసి నమాజులు తీసుకొచ్చారు కాబట్టి. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈ ఒక్క రాత్రే మనం అల్లాని గుర్తు పెట్టుకొని, ఈ ఒక్క రాత్రే మనం ప్రవక్త వారిని గుర్తు పెట్టుకొని, ఈ ఒక్క రాత్రికే మనం ప్రత్యేకత ఇచ్చి, ఈ ఒక్క రాత్రే మనం నమాజులు చదివి మిగతా రోజుల్లో ఫర్జ్ నమాజులు విడిచిపెట్టడం ఇది చాలా ఘోరమైన పాపం. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఏ వ్యక్తి అయితే ఏ కారణం లేకుండా మసీద్ దగ్గరగా ఉండి కూడా ఫర్జ్ నమాజ్ని మసీదులో రాకుండా విడిచిపెడతాడో అతడి ఇల్లుని నాకు తగలబెట్టాలనిపిస్తుంది అన్నారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఏ కారణం లేకుండా జమాత్తో నమాజ్ విడిచిపెట్టేస్తేనే ప్రవక్త వారు వాళ్ళ ఇళ్లను తగలబెట్టాలనిపిస్తుంది అన్నారు, వాళ్ళ ఇల్లు తగలెట్టేద్దాం అనిపిస్తుంది అన్నారు. అంటే ఎంత దారుణమైన పాపం అండి, ఏ కారణం లేకుండా నమాజ్ విడిచిపెట్టడం. ఈ రోజున ముస్లిం సమాజంలో కొందరు ఎలా తయారైపోయారంటే అల్లా క్షమించుగాక, మసీదులో తహరత్ పోసుకోవడానికి వస్తారు, బాత్రూమ్కి వెళ్ళడానికి వస్తారు, పక్కనే మసీదు ఉంటుంది, నమాజ్కి మాత్రం రారు గురువు గారు, అల్లా క్షమించుగాక. కొందరు ఎలా ఉన్నారంటే షబే మేరాజ్ రాత్రి మాత్రమే కొత్త బట్టలు వేసుకుని వస్తారు మసీదుకి, మిగతా రోజుల్లో మాత్రం అసలు మసీదుకి నాకు సంబంధమే లేదు, అసలు నాకు అల్లాకి సంబంధమే లేదు అన్నట్టుగా మిగతా రోజులంతా కూడా మసీదు దూరంగా బ్రతుకుతారు. ఇదేం కర్మ అర్థం కాదు, అల్లా క్షమించుగాక. సోదరులారా, సోదరీమణులారా, ఇప్పటికైనా తోబా చేసుకోండి. షబే మేరాజ్ చాలా గొప్ప విషయం జరిగినటువంటి రాత్రి.
అల్లా తబారకు తాలా తోటి దువా చేయండి, ఓ అల్లా, ఈ రాత్రి నీవు మా యొక్క ప్రవక్త, ఆఖరి ప్రవక్త, అంతిమ ప్రవక్త, ఇమాముల్ అంబియా, జగత్ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారికి నువ్వు 5 పూట నమాజ్ ఇచ్చావు. ఇన్షా అల్లా మేము గొంతులో ప్రాణం ఉన్నంత వరకు కూడా ఈ 5 పూటల నమాజ్ను ఆచరిస్తాం అల్లా అని చెప్పి ఇప్పటి నుంచి సంకల్పం చేయండి. అల్లా తబారకు తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా 5 పూటల నమాజ్ని స్థిరపరిచే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే, యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.